నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఘనంగా కోయిలాళ్వార్ తిరుమంజనం. మే 22 నుండి 24వ తేదీ వరకు వసంతోత్సవాలు. ఈవీఎంల భద్రతపై ఎలాంటి అనుమానాలకు తావులేదు. Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ వెల్లడి. అత్యంత భద్రత నడుమ పోల్డ్ ఈవీఎంలు Tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలోని స్ట్రాంగ్ రూమ్కు తరలింపు. Tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై దాడి, గన్మెన్కు గాయాలు, పరిస్థితి ఉద్రిక్తం. తక్షణ చర్యలు చేపట్టిన జిల్లా అధికార యంత్రాంగం. Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరకు మంగళవారం అర్ధరాత్రి చాటింపు. 7 రోజుల పాటు జరిగే జాతరలో రోజుకో వేషంలో అమ్మవారిని దర్శించుకోనున్న భక్తులు. ఇక వార్తలోని వివరాలు. ఈవీఎంల భద్రతపై ఎలాంటి అనుమానాలకు తావులేదని Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ స్పష్టం చేశారు. పోలైన ఈవీఎంలు నియోజకవర్గాల నుండి అత్యంత కట్టుదిట్టమైన భద్రత నడుమ శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలకు మంగళవారం ఉదయం నుండి చేరుకుంటున్నాయని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ ఓ ప్రకటనలో తెలియజేశారు. పోల్డ్ ఈవీఎంలు భద్రపరిచే ప్రక్రియ కొనసాగుతోందన్నారు. అత్యంత భద్రత నడుమ పోల్డ్ ఈవీఎంలు తరలించారు. Tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి స్ట్రాంగ్ రూమ్కు 7 అసెంబ్లీ నియోజకవర్గాలు, 23 Tirupati పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించిన పోల్డ్ ఈవీఎంలు అత్యంత భద్రత నడుమ కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్, Tirupati పార్లమెంటరీ నియోజకవర్గ సాధారణ పరిశీలకులు ఉజ్వల్ కుమార్ ఘోష్, రాజకీయ పార్టీల నాయకులు, అభ్యర్థుల సమక్షంలో ఈవీఎంలను భద్రపరిచారు. పోలైన ఈవీఎంలను భద్రపరచడంలో సాధారణ పరిశీలకులు, జిల్లా ఎన్నికల అధికారి, రిటర్నింగ్ అధికారి, రాజకీయ పార్టీల ప్రతినిధులు, అభ్యర్థుల సమక్షంలో వీడియో రికార్డింగ్ చేశారు. స్క్రూటినీ అనంతరం వారి సమక్షంలో స్ట్రాంగ్ రూమ్కు తాళం వేసి సీల్ వేయడం జరుగుతోంది. పారదర్శకంగా ఈవీఎంలను భద్రపరుస్తున్నామని Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి ప్రవీణ్ కుమార్ ఓ ప్రకటనలో తెలియజేశారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో Tirupati ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో నిలిచిన తనకు ఓట్లు వేసిన ఓటర్లందరికీ, Tirupati ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు వజ్రం గుర్తు అభ్యర్థి అక్కిపల్లి మునికృష్ణ వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం సాయంత్రం మీడియా ముందు అక్కిపల్లి మాట్లాడుతూ తనపై నమ్మకంతో తనకు ఓట్లు వేసి ఆదరించిన Tirupati ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
Tirupati ఎలక్ట్రానిక్ మీడియా, మల్టీమీడియా వాళ్ళకి, ప్రెస్ వారికి అందరికీ నమస్కారములు. ఈ దినము Tirupati అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. నా పేరు అక్కిపల్లి మునికృష్ణయ్య. వరుస నెంబరు, నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను. వరుస నెంబరు 18, డైమండ్ గుర్తుకి. Tirupati ప్రజలందరూ ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి పాద నమస్కారములు. అలాగే నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి నా తెలియజేయడంగా అనునిత్యము ప్రజాసేవలోనే మీకు సేవ చేసుకునేదానికి ముందుంటాను. నన్ను ఆదరించి నాకు ఓట్లు వేసినందుకు ధన్యవాదాలు.
చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై దాడి జరిగింది. Tirupati శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలోని స్ట్రాంగ్ రూమ్ వద్ద జరిగిన ఈ ఘటనతో ఒక్కసారిగా నగరంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. Tirupati శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలోని స్ట్రాంగ్ రూమ్ వద్ద పులివర్తి నానిపై ప్రత్యర్థులు దాడి చేశారు. సుత్తి రాడ్లతో దాడికి యత్నించారు. దీంతో శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయ ప్రాంగణం రణరంగంగా మారింది. చంద్రగిరి టీడీపీ అభ్యర్థి నానిపై అటాక్, దాడులు, వాహనాల ధ్వంసంతో పోలీసులు లాఠీచార్జీ చేశారు. ఈ నేపథ్యంలో పులివర్తి నాని కారు ధ్వంసమైంది. గన్మ్యాన్కు రక్తగాయాలయ్యాయి. ఆత్మరక్షణ కోసం గన్మ్యాన్ ధరణి గాల్లోకి కాల్పులు జరిపారు. గాయపడ్డ వారిని Tirupati రూయా ఆసుపత్రికి తరలించినట్లుగా తెలుస్తోంది.
నియోజకవర్గంలో ఉండే అందరూ కూడా మహిళా యూనివర్సిటీ దగ్గర రావాలి. మన కార్లు నాని గారిని మమ్మల్ని అందరిని అటాక్ చేశారు, గొడ్డలు తీసుకుని వచ్చారు, ఓడిపోతారని దిగజారిపోయి ఈ స్థాయికి వచ్చారు. పోలీసులు కూడా చెప్తా ఉన్నా, మర్యాదగా ఇక్కడికి రండి అందరూ. మీ గన్మ్యాన్ ని పగలగొట్టారు, తల పగలగొట్టారు. ఇక్కడ నాని గారిని మా పైన అంత దాడి, గొడ్డలతో దాడి చేస్తా ఉన్నారు ఇక్కడ. దయచేసి రండి అందరు ఇక్కడికి, మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ దగ్గరికి, కౌంటింగ్ సెంటర్ దగ్గరికి మొత్తం అందరూ రండి. పోలీస్ కావచ్చు, మన నియోజకవర్గంలో ఉన్న మొత్తం అంతమంది ఇక్కడికి రండి. ఈరోజు వాడా మనమ తేలిపోలు చేతగాని ఏదో వాడు, చేతగాని ఏదో నిన్నటి నుంచి దాడులు చేస్తున్నాడు. వాడు ఓడిపోతాడని చంపడానికి చూస్తున్నాడు వాడు. నాని గారిని మొత్తం అటాక్ చేశారు. రండి ఇక్కడికి అందరూ.
కాగా పులివర్తి నానిపై జరిగిన దాడి సమాచారం అందిన వెంటనే Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్, జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ సత్వరం స్పందించి పోలీసు అధికారులు తక్షణ చర్యలు చేపట్టారని Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ ఓ ప్రకటనలో తెలియజేశారు.
Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర మంగళవారం అర్ధరాత్రి చాటింపుతో ప్రారంభం కానుంది. మే 14వ తేదీ నుంచి 21వ తేదీ వరకు వారం రోజుల పాటు జాతర మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. పూర్వకాలంలో Tirupati ని పాలెగాళ్లు పాలించేవారు. పాలెగాళ్లు పాలించే రోజుల్లో అప్పటి పాలెగాడు యవ్వనవతులైన స్త్రీలను కామించి చెరిచేవాడని, ఆ పాలెగాడిని హతమార్చేందుకు స్త్రీజాతిని కాపాడడానికి ఆదిపరాశక్తి గంగమ్మ దేవతగా అవతరించిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ విషయాన్ని తెలుసుకున్న పాలెగాడు ప్రాణభీతితో గంగమ్మకు కనిపించకుండా దాక్కుని జీవిస్తూ ఉండేవాడు. పాలెగాడిని బయటకు రప్పించడానికి గంగమ్మ రోజుకో వేషం చొప్పున 7 రోజులు రకరకాల వేషాలు వేసుకుని బూతులు తిడుతూ సంచరిస్తూ ఉండగా చివరకు దొరవేషంలో పాలెగాడిని కనిపెట్టి అతని తల నరికి హతమారుస్తుంది గంగమ్మ. పాలెగాడిని హతమార్చిన దినమే 7వ రోజు గంగమ్మ జాతర ఉత్సవం ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. గంగమ్మ దేవత జన్మదినమైన చైత్రమాసం చివరి వారంలో ఎంతో వైభవంగా గంగజాతర ఉత్సవాలు నిర్వహిస్తారు. శక్తి స్వరూపిణిగా, గ్రామదేవతగా, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి స్వయానా చెల్లెలుగా ప్రజలు గంగమ్మను పూజిస్తారు. ఈ జాతరకు పరిసర ప్రాంతాల నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు జాతి మత కుల విచక్షణ లేకుండా అత్యధిక సంఖ్యలో ఈ జాతర మహోత్సవంలో పాల్గొని తరిస్తారు. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ గుడి వద్ద గ్రామ పెద్దల నుండి పసుపు కుంకుమలు సారిగా తీసుకుని గంగ జాతర చాటింపుతో ఉత్సవాలను ప్రారంభిస్తారు.
కాగా పూర్వం తిరుమల కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఒక వైష్ణవ భక్తుణ్ణి తాత తాత అని పిలిచేవారట. అప్పటి నుంచి ఆ వైష్ణవ భక్తుడికి తాతాచార్యులు అనే పేరు ప్రచారంలోకి వచ్చింది. 6వ శతాబ్దంలో తాతాచార్యుల వంశీకులకు కైంకర్యార్థం లభించిన చెరువుకు తాతయ్యగుంట అనే పేరు వచ్చింది. తాతాచార్యులచే చెరువు పక్కన అంటే గుంట పక్కన గంగమ్మను ప్రతిష్ఠించడం వల్ల ఆమెకు తాతయ్యగుంట గంగమ్మ అనే పేరుతో భక్తులు పూజించేవారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల సంఖ్యకు సమానంగా Tirupati గంగ జాతరకు కూడా వివిధ ప్రాంతాల నుండి భక్తులు అమ్మవారి సందర్శనార్థం విచ్చేస్తారు. ఈ సందర్భంగా శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం ఆలయ అర్చకులు మాట్లాడుతూ వారం రోజుల పాటు జరిగే గంగ జాతరలో ఒక్కో రోజు ఒక్కో వేషంలో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారని తెలియజేశారు. 21వ తేదీ జాతర జరుగుతుందని, అనంతరం తెల్లవారుజామున అమ్మవారి విశ్వరూప దర్శనం ఉంటుందని, చెంపనెరకడంతో జాతర పరిసమాప్తమవుతుందని తెలియజేశారు.
మాసం ఈరోజు 14వ తేదీ అమ్మవారికి కొడి స్తంభానికి విశేషమైనటువంటి అభిషేకం జరిపిన తర్వాత అమ్మవారి అభిషేకం జరిగింది. పూలతో చాలా చక్కగా అలంకరించి ఉన్నారు. ఈరోజు రాత్రికి మనకు చాటింపు చేస్తారు. అవిలాల నుంచి పసుపు కుంకాలు తెచ్చి చాటింపు చేస్తారు. రేపటి నుంచి పిల్లలందరూ కూడా వేషధారణ చాలా ఉత్సాహంగా చేస్తారు. తోటి వేషము, బండ వేషము, మాతంగ వేషము, ఇలా రకరకాల వేషాలతో ఈ వారం పూర్తిగాను వేషాలు ఉంటుంది. మనకి 21వ తేదీ జాతర ఉంటుంది. జాతర తర్వాత బుధవారం రోజు విశ్వరూప దర్శనం జరుగుతుంది. విశ్వరూప దర్శనం తెల్లవారితో 5, 5:30కు మన చెంపనరకటంతో ఈ యొక్క జాతర అనేది పరిసమాప్తమవుతుంది.
ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి Tirupati ఎన్డీఏ కూటమి నాయకులు కృతజ్ఞతలు తెలియజేశారు. Tirupati లోని ఓ ప్రైవేట్ హోటల్లో మంగళవారం ఉదయం మీడియా సమావేశంలో ఎన్డీఏ కూటమి నాయకులు మాట్లాడారు. Tirupati కూటమి నాయకులు జనసేన పార్టీ Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ నిన్న ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. Tirupati లో ఒక్క సెంటర్ కూడా రీపోలింగ్ జరగాల్సిన అవసరం లేకుండా ఓటర్లు ఓట్లు వేశారన్నారు. Tirupati లో ఎక్కడా ఇబ్బంది లేకుండా పోలింగ్ సజావుగా జరిగిందని కూటమి నాయకులను అభినందించారు. నిన్న జరిగిన పోలింగ్లో Tirupati లో కొంతమంది దొంగ ఓట్లను వేసేందుకు తీవ్రంగా ప్రయత్నించారన్నారు. ఎప్పటికప్పుడు దొంగ ఓటర్లను గుర్తించి జనసేన నాయకులు వారిని గుర్తించి పట్టుకోవడం జరిగిందని తెలిపారు. ఎన్నికలకు సహకరించిన ఉద్యోగులు, ఓటర్లు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
2 నెలలుగా జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు బాగా సహకరించారని తెలిపారు. Tirupati లో పవన్ కళ్యాణ్ ఆశీర్వాదం, సహకారంతో తాను నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు అందుబాటులో ఉంటానని తెలిపారు. Tirupati లో ఓటు వేసేందుకు ప్రజలు ఆసక్తి చూపారని, గతంలో ఎన్నడూ లేని విధంగా ఓటర్లు ఈసారి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారన్నారు. గతంలో ఎప్పుడూ 59, 65% లోపు పోలింగ్ జరిగేదని, ఈసారి ప్రజలు ఉత్సాహంగా ఓటు వేసేందుకు వచ్చారని తెలియజేశారు. అనంతరం ఎన్డీఏ కూటమి నాయకులు మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల Tirupati ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మకం పెట్టి Tirupati అసెంబ్లీ నియోజకవర్గంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేయడం వారందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి చేతులెత్తి వెంకటేశ్వర స్వామికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మోదీజీ గారికి కూడా అందరికీ కలిపి నమస్కరిస్తున్నా. ముఖ్యంగా దీనికి ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా గత వచ్చినప్పటి నుంచి కూడా సహకరించిన ప్రతి ఒక్క ప్రింట్ మీడియా, ఇంకా మిగతా వాళ్ళకు సంబంధించిన కెమెరామెన్లు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా మీ సహకారం పూర్తిగా కావాలని కూడా మిమ్మల్ని కోరుకుంటూ, Tirupati పుణ్యక్షేత్రంలో ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయి. ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా, ఎక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా, ఒక్క సెంటర్లో కూడా రీపోలింగ్ జరగకుండా చాలా ప్రశాంతతగా Tirupati ప్రజలు సహకరించడం, వారందరికీ కూడా Tirupati ఓటర్ మహాశయులందరికీ, నాయకులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి Tirupati నాయకులందరికీ పేరు పేరున వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవన్నింటినీ ఒక గాడిలోకి తీసుకురావడం వచ్చిన జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, అదేవిధంగా పార్టీ పటిష్టంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, మన జిల్లా అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, Tirupati నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుగుణమ్మ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎంపీ గారు కూడా మనకు రావడం, జనసేన అధ్యక్షులు రావడం, ఇంకా నాయకులందరికీ కూడా ఈ కార్యక్రమానికి సహకరించిన నాయకులందరూ, అదేవిధంగా భానుప్రకాష్ గారికి, పైన నాయకులందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా నాయకులకు అందరికీ కూడా చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ప్రజలకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Tirupati ప్రజలకంతా వెంకటేశ్వర స్వామి నెలకొన్న ఈ ప్రశాంత వాతావరణంలో Tirupati ప్రజలు ఈ 2024 ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. మనమంతా చూసాం, ఒక 15 సంవత్సరాలుగా అధికారం ఉండేటప్పుడు కొన్ని పార్టీలు ఎలా చేశాయి. ఇప్పుడు అధికారం ఉన్నా వాళ్ళ ఆటలు సాగనివ్వకుండా జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరూ సమిష్టిగా ఎక్కడికక్కడ అడ్డుకొని ఒక్క చోట కూడా అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, ఆఖరికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు ఒక్కరు కూడా ఒక తప్పు చేయలేదు, ఒక గొడవ చేయలేదు. ఏదైనా 1-2 చిన్న చిన్న జరిగి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతమంది దొంగ ఓట్లకు రావడం జరిగింది, వాళ్ళ పట్టి పోలీసులకు అప్పగించడం జరిగింది.
ఎన్డీఏ కూటమి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అన్ని బూతుల దగ్గర ఆ దొంగ ఓట్లని అడ్డుకొని ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగే విధంగా Tirupati లో ఎన్నికలు జరిగాయి. వారి ఆటలు సాగలేదు. ఈ 45 రోజులు ఈ ఎన్డీఏ కూటమికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి మీడియా మిత్రులకి, నిన్న సమస్య వచ్చినట్టు వెంటనే పోలీస్ శాఖకి అలాగే రిటర్నింగ్ ఆఫీసర్కి కంప్లైంట్ చేసిన వెంటనే స్పందించినటువంటి అధికారులందరికీ ఎన్డీఏ కూటమి తరఫున అభినందన తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా Tirupati ప్రజలకి, ఎందుకంటే మార్పు కోసం ఉదయం 7, 6:50కే ఓటు వేయాలి. మేము పోతే అన్ని పోలింగ్ బూతుల దగ్గర దాదాపు 200-300 మంది జనం ఉన్నారు. 1 గంటకు ఓటేసాం మేము. అంటే ప్రజల్లో మార్పు కావాలి, మార్పు రావాలని చెప్పి Tirupati ప్రజలు ముఖ్యంగా ముందుండి ఓటేశారు. వాళ్ళందరికీ ఎన్డీఏ కూటమి తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, Tirupati లో జరుగుతున్న అన్యాయాల మీద మేము ముందే కేంద్ర ఎన్నికల సంఘానికి మేము ఫిర్యాదు చేశాం. ప్రతి బూతుల్లో వెబ్ కాస్టింగ్ తో పాటు అదనపు బలగాలు రావడం జరిగింది. నిన్న ఎవరెవరు అతిగా వ్యవహరించారో వారందరికీ కేంద్ర బలగాలు ఏ విధంగా బుద్ధి చెప్పాయో తెలుసు. రోడ్డు మీద మోకాల మీద నిలబెట్టారు. మేము ముందే చెప్పాం, దయచేసి దొంగ ఓట్లకి అధికార పార్టీ మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది, వారిని నమ్మి మీరు వస్తే మీరు బలైతే మిమ్మల్ని కాపాడేవాడు ఊరు లేరని చెప్పాం. కొన్ని బూతుల్లో కేసులు కూడా రిజిస్టర్ చేయించాం, ఎఫ్ఐఆర్లు కూడా. వారి బంగారు భవిష్యత్ పాడవుతుంది.
జాతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలతో, అదేవిధంగా మన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనతో ఈ రోజున ముగ్గురు కలిసి ఈ మహాకూటమి ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి విజయం సాధించడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఎన్నికల సరళి చూస్తుంటే మరి ఈ ఎన్నికల సరళి స్వేచ్ఛగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో Tirupati నగరంలో ప్రశాంతంగా జరిగింది అంటే దానికంతా కూడా మరి మన బీజేపీ యొక్క సహకారం, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయం, అదేవిధంగా జనసేన గారి మన పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం జరిగినటువంటి ఎన్నికలుగా కూడా మనమంతా కూడా గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందని భావిస్తూ, మరి ఇలాంటి ఎలక్షన్లో Tirupati నగరంలో ముఖ్యంగా మన జనసేన పార్టీ తరఫున మన శాసనసభ్యులుగా ఆర్ఎం శ్రీనివాసు గారిని జనసేన పార్టీ తరఫున మనకు అభ్యర్థిగా పంపించడం అయితేనేమి, అదేవిధంగా బీజేపీ పార్టీ తరఫున మన ఎంపీ అభ్యర్థిగా వరప్రసాద్ని మనం పంపించడంలో మన అధినాయకులంతా కూడా ఒకే ఆలోచనతో ఒకే మాట మీద మనకు పంపించడం జరిగింది.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
మన Tirupati పట్టణంలో Srihari medical stores wholesale and retail medicines, baby care, surgicals ప్రారంభోత్సవం సందర్భంగా ప్రతి 2000 రూపాయల కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితం. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ప్రోటీన్ పౌడర్ ఉచితం. ప్రతి 500 రూపాయల కొనుగోలుపై మెడిసిన్ బాక్స్ ఉచితం. మా ప్రత్యేకత అన్ని రకములైన మెడిసిన్స్, బేబీ కేర్, సర్జికల్ నందు డిస్కౌంట్ సౌకర్యం కలదు. ఖాతాదారుల సౌకర్యార్థం 24x7 round సేవలు అందించడం మా ప్రత్యేకత. ఉచిత డోర్ డెలివరీ సౌకర్యం కలదు. Srihari medical stores, American bar and restaurant ఎదురుగా, Karakambadi road, Tirupati. Phone 7997996185, 7997996186, 7997996187.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. స్విమ్స్ పరిశోధక విద్యార్థినికి స్విమ్స్ యూనివర్సిటీ డాక్టరేట్ ప్రదానం చేసింది. శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ యూనివర్సిటీలో కార్డియోవాస్కులర్ అండ్ థొరాసిక్ సర్జరీ విభాగంలో పరిశోధనలు నిర్వహించిన విద్యార్థిని ఎన్ కవితకు డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీ PhD పట్టాను ప్రదానం చేసినట్లు SVIMS medical superintendent doctor Ram తెలియజేశారు. స్విమ్స్ పరిశోధక విద్యార్థిని N Kavitha allied health sciences విభాగం కింద కార్డియోవాస్కులర్ అండ్ థొరాసిక్ సర్జరీ విభాగంలో పోస్ట్ ఆపరేటివ్ అనీమియాతో శస్త్రచికిత్స అనంతర సింగిల్ వాల్వ్ రీప్లేస్మెంట్ వ్యక్తులలో క్రియాత్మక వ్యాయామ సామర్థ్యంపై పర్యవేక్షించబడే వ్యాయామాల ప్రభావాలు అనే అంశంపై పరిశోధనను నిర్వహించారు. స్విమ్స్ కార్డియాలజీ విభాగం సీనియర్ ప్రొఫెసర్ మరియు చీఫ్ గైడ్ డాక్టర్ వి వనజాక్షమ్మ పర్యవేక్షణలో కవిత సమర్పించిన ఈ గ్రంథాన్ని యూనివర్సిటీ బోర్డ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ వారు పరిశీలించి PhD degree ప్రదానం చేసినట్లు controller of examinations doctor Vanajakshamma అధికారికంగా ప్రకటించారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ మంగళవారం నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవ భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయ స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ భక్తులు అధిక మందిలో పాల్గొన్నారు. గిరిజా శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదువులు సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు శ్రీకాళహస్తి ఆలయంలో మంగళవారం నిర్వహించిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణ ఉత్సవం శాస్త్రోక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఓం యత్వాగ్నిస్థాపిత ప్రజాపతోర్పూర్వో దేవపంచాత్మావేశావిశ్వవానః ప్రత్యన్ముఖాస్విష్ణువిశ్వముఖః దేవముఖాయ నమః, సప్తదిక్పాయ నమః, వైశ్వానరాయ నమః.
శ్రీవారి దర్శనార్థం తిరుమలకు వచ్చే భక్తులకు టీటీడీ నిత్యాన్న ప్రసాదాన్ని అందిస్తున్న విషయం విదితమే. ప్రస్తుతం అన్నప్రసాద వితరణ కోసం విరాళాలు వివరాలపై siti krishnateja ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం. తిరుమల శ్రీవారి దర్శనార్థం దేశ విదేశాల నుండి విచ్చేసే లక్షలాది మంది భక్తులు రుచిగా శుచిగా ఒకరోజు అన్నప్రసాదాలు అందించేందుకు టీటీడీ ఎస్వి అన్నప్రసాద ట్రస్ట్ ఒక్కరోజు విరాళ పథకం ప్రారంభించిన విషయం విదితమే. ప్రస్తుతం అన్నప్రసాద వితరణ కోసం విరాళాల వివరాలను పరిశీలిస్తే ఒక్కరోజు పూర్తిగా అన్నప్రసాద వితరణ 38 లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఉదయం అల్పాహారం కోసం 8 లక్షలు, మధ్యాహ్నం భోజనం కోసం 15 లక్షలు, రాత్రి భోజనం కోసం 15 లక్షలు అందించి దాతలు స్వయంగా భక్తులకు అన్నప్రసాదాలు వడ్డించవచ్చు. కాగా విరాళం అందించే దాత పేరును వెంగమాంబ అన్నప్రసాద భవనంలో ప్రదర్శిస్తారు. అదేవిధంగా దాతలు తమ కోరిక మేరకు ఒక్కరోజు ఇక్కడ అన్నప్రసాదాలు వడ్డించే అవకాశాన్ని పొందవచ్చు. తిరుమల Tirupati లో ప్రస్తుతం అన్నప్రసాదాల వితరణ చేస్తున్నారు. ప్రస్తుతం తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం కాంప్లెక్స్, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1, 2లోని కంపార్ట్మెంట్లు, బయట క్యూ లైన్లు, పాత అన్నప్రసాదం కేంద్రం, PAC 4, PAC 2, Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, శ్రీనివాసం, విష్ణు నివాసం కాంప్లెక్స్లు, రొయ్య ఆసుపత్రి, స్విమ్స్ మెటర్నిటీ ఆసుపత్రి, బోర్డ్ ఆసుపత్రి, ఎస్వి ఆయుర్వేద ఆసుపత్రి, తిరుచానూరులోని అన్నప్రసాద భవనంలో భక్తులకు ఉచితంగా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. తిరుమలలోని ఫుడ్ కౌంటర్లలో అన్నప్రసాదాలు అందిస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1, 2లో కంపార్ట్మెంట్లు, వృద్ధులు, దివ్యాంగులు వేచి ఉండే కాంప్లెక్స్లు, 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన కాంప్లెక్స్లు, ప్రధాన కళ్యాణ కట్ట, టీ, కాఫీ, చంటి పిల్లలకు పాలు అందిస్తున్నారు.
సంవత్సరికం అంటే ఆబ్దికం. అప్పుడే సంవత్సరం గడిచిపోయింది, చాలా విచారకరం. ఇక్కడ ఆయన ఆబ్దికం క్రతువు ఇక్కడ చేయడానికి కారణం ఏంటంటే, దేవుడి సన్నిధిలో అలాగే మా నాన్నగారి చేతుల మీదుగా ప్రారంభించబడిన, అంటే 1985లో నిత్య అన్నదాన పథకం ఆయన ప్రారంభించారు. ఆయన చేతుల మీదుగా స్థాపించబడింది. సో అటు దేవుడి ఆశీస్సులు, ఇటు ఆయన తాతగారి ఆశీస్సులు, మా నాన్నగారి ఆశీస్సులు ఆయన మీద ఎల్లప్పుడూ ఉండాలని ఇక్కడి అన్నదాన ఆయన స్టార్ట్ చేసిన అన్నదాన పథకంలో అందరికీ భక్తులకి అన్నదాన తారకరత్న గారి పేరు మీద అన్నదానం చేయటం జరిగింది. వారి ఆశీస్సులు కూడా ఆయన మీద ఉండాలని కోరుకుంటూ సెలవు. నమస్కారం.
మధ్యాహ్న భోజన పథకానికి వితరణ ఇచ్చానండి. మధ్యాహ్న భోజన పథకానికి, ఎందుకంటే మళ్ళీ అక్కడ కూడా కార్యక్రమాలు ఉన్నాయి. సో నేను స్వయంగా ఉండి చూసుకుని వెళ్దామని మధ్యాహ్న భోజన పథకానికి డొనేషన్ ఇచ్చాను. అదే.
పోల్డ్ ఈవీఎంలు భద్రపరిచే ప్రక్రియ కొనసాగుతోంది. అత్యంత భద్రత నడుమ పోల్డ్ ఈవీఎంలు తరలిస్తున్నారు.
Tirupati లోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి స్ట్రాంగ్ రూమ్ కు చేరుకుంటున్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల 23 Tirupati పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన పోల్డ్ ఈవీఎంలు అత్యంత భద్రత నడుమ కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్, Tirupati పార్లమెంటరీ నియోజకవర్గ సాధారణ పరిశీలకులు ఉజ్వల్ కుమార్ ఘోష్, రాజకీయ పార్టీల నాయకుల అభ్యర్థుల సమక్షంలో ఈవీఎం భద్రపరచడం కొనసాగుతుంది.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో మంగళవారం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా జరిగింది.
ఈ సందర్భంగా ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొల్పి సహస్రనామార్చన శుద్ధి నిర్వహించారు. అనంతరం ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా నిర్వహించారు. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర వస్తువులను నీటితో శుద్ధి చేసిన అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కచ్చిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణ చేశారు. అనంతరం భక్తులను సర్వదర్శనానికి అనుమతించారు. కాగా శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో మే 22 నుండి 24వ తేదీ వరకు వార్షిక వసంతోత్సవాలు జరగనున్నాయి. ఇందుకోసం మే 21వ తేదీ సాయంత్రం 6 గంటలకు అంకురార్పణ నిర్వహిస్తారు. భక్తులు ఒక్కొక్కరు 150 రూపాయలు చెల్లించి వసంతోత్సవంలో పాల్గొనవచ్చు. ఉత్సవాలలో భాగంగా మే 23వ తేదీ ఉదయం 7:45 స్వర్ణరథం కన్నుల పండుగగా జరగనుంది. వసంతోత్సవాలు జరిగే 3 రోజులు మధ్యాహ్నం 2:30 నుండి సాయంత్రం 4:30 వరకు శుక్రవారపు తోటలో అమ్మవారి ఉత్సవాలకు స్నపన తిరుమంజనం ఘనంగా నిర్వహించనున్నారు. రాత్రి 7:30 నుండి 8:30 వరకు ఆలయం 4 వాడ వీధుల్లో అమ్మవారు విహరించి భక్తులను కటాక్షించనున్నారు. ఈ ఉత్సవాల కారణంగా మే 21 నుండి 24వ తేదీ వరకు కళ్యాణోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, మే 23న తిరుపావడి సేవ, మే 24న లక్ష్మీ పూజ, ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది. ఈ కార్యక్రమంలో ఆలయ డిప్యూటీ ఓ గోవిందరాజన్, అర్చకులు బాబుస్వామి, సూపరింటెండెంట్ మధు, టెంపుల్ ఇన్స్పెక్టర్లు సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ పద్మావతి దేవి నమః. శ్రీ పద్మావతి తాయర్ల వారికి వసంతోత్సవ సందర్భముగా ఈరోజు వసంతోత్సవానికి ముందుగా వచ్చినటువంటి మంగళవారం రోజు కోయిలాలవారి తిరుమంజనం నిర్వర్తించబడినది.
ఈ కోయిలాళ్వార్ తిరుమంజనం ముఖ్య ఉద్దేశం ఆలయ శుద్ధి అంతయ లేపనములతో ఆలయ శుద్ధి కార్యక్రమం నిర్వర్తించి మరియు వచ్చేటువంటి మంగళవారం రోజు అంకురార్పణతో ఈ వసంతోత్సవము త్రిదిన సంకల్పముగా పాంచరాత్ర ఆగమసారముగా నిర్వర్తించబడును. ముఖ్యముగా మంగళవారం రోజు అంకురార్పణతో ప్రారంభమై బుధవారం రోజు అమ్మవారు శుక్రవారం తోటలో వేయించేసి ఆ యొక్క శుక్రవారం తోట మంటపంలో అభిషేకం మధ్యాహ్న కాలం నుండి సాయంకాలం వరకు అభిషేకాలు అలంకారము ఉంజే సేవ నిర్వర్తించబడును. ముఖ్యంగా రెండవ రోజు 24వ తేదీ బేస్తవారం రోజు ఉదయము అమ్మవారికి స్వర్ణరథము ఊరేగింపు జరుగును. 3 రోజులుగా ఈ యొక్క వసంతోత్సవ కార్యక్రమం నిర్వర్తించబడును. ఈ యొక్క వసంతోత్సవ కావాల్సిన భక్తులందరికీ కూడా మన యొక్క తిరుమల Tirupati దేవస్థానం వాళ్ళు అన్ని సౌకర్యములు చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ విరివిగా వచ్చి ఈ అమ్మవారి వసంతోత్సవ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ పద్మావతి దేవి నమః.
ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఘనంగా కోయిలాళ్వార్ తిరుమంజనం. మే 22 నుండి 24వ తేదీ వరకు వసంతోత్సవాలు. ఈవీఎంల భద్రతపై ఎలాంటి అనుమానాలకు తావులేదు. Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ వెల్లడి. అత్యంత భద్రత నడుమ పోల్డ్ ఈవీఎంలు Tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలోని స్ట్రాంగ్ రూమ్కు తరలింపు. Tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై దాడి, గన్మెన్కు గాయాలు, పరిస్థితి ఉద్రిక్తం, తక్షణ చర్యలు చేపట్టిన జిల్లా అధికార యంత్రాంగం. Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరకు మంగళవారం అర్ధరాత్రి చాటింపు. 7 రోజుల పాటు జరిగే జాతరలో రోజుకో వేషంలో అమ్మవారిని దర్శించుకోనున్న భక్తులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.